ఆహా, అదనమాట ఈ పాట యొక్క చరణం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్ మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట యొక్క allo nayraydu kalladhaanaa స్వర విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ స్వాగతం. పాటలోకి వెళ్లే ముందు ఎప్పుడు చెప్పే విషయమే, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. రెండు నిమిషాల వీడియో పూర్తిగా చూడండి, వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకు ఏమిటంటే జాయిన్ అవ్వడం వల్ల మీరు మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. ఈ ఛానల్లో మెంబర్స్ కంటెంట్ అని ఉంది, మెంబర్స్ ఓన్లీ కంటెంట్ లేదా మెంబర్స్ ఓన్లీ వీడియోస్, అవన్నీ మీకు ఓపెన్ అవుతాయి. చక్కగా చూసి నేర్చుకోవచ్చు. అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. సభ్యుల కొరకు మాత్రమే ఉన్నటువంటి వీడియోస్ మీకు ఓపెన్ అవుతాయి. ఇంతకీ అందులో ఏమున్నాయంటే ఆ వీడియోస్లో నేను రూపొందించినటువంటి అంటే నేను డిజైన్ చేసినటువంటి కీబోర్డ్ కోర్సు అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం ఎప్పుడో. ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అది కాకుండా ఇంకెన్నో చాలా ముఖ్యమైన థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి కోర్సులో. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు కూడా మొదలుపెట్టాం. ఆ ఫ్లూట్ కోర్సు ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సరే, ఇప్పుడు పాటలోకి వెళ్ళిపోదాం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఒక ఫ్లూట్ బిట్ అనమాట. అంటే దాని ముందు ఫ్లూటే పార్ట్స్ ఇచ్చారు, తర్వాత స్ట్రింగ్స్ ఉంటాయి, మళ్ళీ ఫ్లూట్ వస్తుంది, మళ్ళీ పార్ట్స్ ఉంటాయి, రెండు కార్డ్స్. ఎవరన్నా ఫాస్ట్ ఫస్ట్ భాగం ఫాలో అవ్వకపోతే చూడండి, లేదంటే ఇది అర్థం కాదు మీకు. ఆ తర్వాత ఫ్లూట్ వస్తుంది అనమాట. అయితే ఒక్కసారి ఈ స్కేల్ బిట్లు చూద్దాం. సో ఆ ఫ్లూట్ బిట్ ఏంటంటే అదనమాట.
ప ద స గ ప ని స ని ద ని ప ద ని స ని ద ని ని స స గ స స గ రి స ప ద స ప.
అది మొత్తంగా ఈ బిట్లో చూస్తే మీరు దా టూ ఉంటుంది, దా వన్ కూడా ఉంటుంది, గమనించండి జాగ్రత్తగా. గమనించారు కదా, దా టూ దా వన్ రెండు ఉంటాయి. సో ఈ ఫ్లూట్ బిట్ అయిపోయిన తర్వాత కార్డ్స్ ఇచ్చారు. అంటే డి మైనర్ తర్వాత ఏ సెవెంత్. ఇది అయిపోయిన తర్వాత మనకి సితార్ బిట్.
స స ని ని రి రి గ గ మ గ రి స ని ని the the ప ప మ మ ప ద స ని స.
keeravaani ఇంకా అద్భుతంగా కంపోజ్ చేశారు మణిశర్మ గారు. మళ్ళీ ఆ కార్డ్స్, మళ్ళీ సితార్ బిట్.
స రి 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 స గ గ గ గ గ గ స రి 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 గ స ని ప.
అయిపోయిందా? తర్వాత స్ట్రింగ్స్ మీద ఒక అరేంజ్మెంట్ ఇచ్చారు,
స గ రి గ స గ రి గ స గ రి గ స గ రి గ.
అట్లా లూప్ అనమాట. దీనిపైన
గ మ ప రి గ స.
తర్వాత మళ్ళీ లూప్ మారుతుంది.
మద పద మద పద మద పద మద పద.
ఈ లూప్ మీద
మ ద స ప ద మ.
సో ఇక్కడ దాకా వచ్చాం కదా. సో సితార్ అయిపోయింది. తర్వాత స్ట్రింగ్స్ లూప్, దానిపైన ఒక స్ట్రింగ్ లీడ్, మళ్ళీ లూప్ నోట్స్ మారాయి, మళ్ళీ స్ట్రింగ్ లీడ్ నోట్స్ కూడా మారింది. తర్వాత ఒక సింత్ మీద రిలేటివ్ మేజర్ కార్డ్ ఇచ్చారు, ఎందుకంటే చరణం రిలేటివ్ మేజర్కి వెళ్ళింది. అదేంటి ఎఫ్ మేజర్, అంటే చాలా విచిత్రమైన టోన్ అది సింత్లో ఏదో ఇచ్చారు. ఇక్కడి నుంచి చరణం మేల్ వాయిస్లో స్టార్ట్ అవుతుంది.
ప ని ప ప ని ప ప మ గ మ గ మ ప గ మ మ the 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 ని ని రి స ని ప.
మద ని రీ బాగుంటుంది, గా కూడా బాగానే ఉంటుంది, బట్ ఎందుకో రీ అనే నాకు అనిపిస్తుంది. ఏ ఈ లైన్ అయిన తర్వాత చిత్రగారు మళ్ళీ అదే లైన్ పాడతారు. అయితే చిన్న సంగతి గ మ ద ద మ ని ద స ని రి స ని ప. తర్వాత లైన్ మళ్ళీ మేల్ వాయిస్. బ స ప స స గ రి ని ని మ మ ని మ ని ని రి స ని ప. ఇదే మళ్ళీ చిత్రగారు పాడతారు చిన్న సంగతి. స ని ద ని ప దావన్. మళ్ళీ ఆఖరి లైన్ చరణంలో మేల్ వాయిస్.
స గ గ ప మ రి మ మ ద ప స గ గ ప రి మ మ ద గ ప ప ని
ని స స రి స రి మ గ రి స రి ని. ఇక్కడ కార్డ్స్ భలే ఉపయోగించారు. అనగానే మళ్ళీ పిజికాటోలో ఒక బిట్
ద మ ద రి మ మ ద ప
తర్వాత అన్నప్పుడు
ని ప గ.
ఈ దా మాద అన్నప్పుడు ఎఫ్ మైనర్ అనుకోవచ్చు, సారీ జీ మైనర్ అనుకోవచ్చు. తర్వాత అన్నప్పుడు F major, relative major. So ఈ బిట్స్ వస్తాయి. సో ఇక్కడ మూడు chords D minor, E diminished, F major. Okay, so అలా చరణం ఎండ్ అయిందనమాట. సంగతులన్నీ కూడా చెప్పేశాను, పిజికాటో బిట్స్ కూడా చెప్పాను. తర్వాత మధ్య పల్లవిలో చిత్రగారు ఒక అద్భుతమైనటువంటి సంగతి పాడారు.
నా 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 రే గ ప ద ప మ.
ఆ పా నుంచి మా స్లైడ్. మూడో సంగీతం మనకి షెహనాయి. బాగా ఎన్ని వాయిద్యాలు ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఆరో ఏడో వాయిద్యాలు మార్చారు ఈ భాగంలో మనం చూసినట్లయితే. సో ఎస్ షెహనాయి
ని స రి గ రి స ని ని స రి గ రి స ని
నీ టూ అయిన తర్వాత సంతూర్ మీద
బ స స ర ద ని.
ఇక్కడ కూడా మళ్ళీ కార్డ్స్.
The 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 రి the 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 రి.
ఏ మళ్ళీ ఆ షెహనాయి వస్తుంది. ఈసారి ఏం చేశారంటే
మ ప ద ని ని స
నీ వన్ నీ టూ క్రోమాటిక్ సా. సారీ ఏంటంటే సారీ ఆ ఫస్ట్ బిట్ అదే యాజ్ యాజ్ it ఈస్గా. అయితే ఫస్ట్ టైం ఏమైందంటే నీస అని ఆపారు, ఇక్కడ నీరి అని ఆపుతారు. ఆపిన తర్వాత మళ్ళీ సంతూర్ మీద
బ రి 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 గ రి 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 గ రి రి.
సో దానికి తగ్గట్టుగా ఏ మేజర్ డి మైనర్ మళ్ళీ ఏ మేజర్.
The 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 the.
ఇక్కడ ఒక అద్భుతమైన sithaar బిట్.
స ప స స ని ద ప మ మ ప the the ప మ గ రి రి గ మ మ ప గ మ రి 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 గ మ.
రెండోసారి మారింది ఎలా అంటే
మ మ గ రి స ని ద ప.
ప్యూర్ keeravaani అద్భుతంగా చేశారు. ఆ పా మీద ల్యాండ్ అయింది రెండోసారి. ఇక్కడ ఏం చేశారు ఏం చేశారంటే మళ్ళీ థీమ్ బిట్ ఇచ్చారు. ఇది రెండుసార్లు వస్తుందా, ఇది మళ్ళీ స్ట్రింగ్స్ మీద ఇచ్చారు. ఎలా అంటే ఇక్కడ కూడా మళ్ళీ పార్ట్స్ ఇచ్చారు.
అట్లా అన్నమాట. ఇప్పుడు మనం రెండో చరణం చూసినట్లయితే సంగతులు ఉన్నాయి, అవి చెప్పేస్తే అయిపోయినట్టే. చిత్రగారు
గ మ మ the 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 ని ద ని స ని ప
ఇదొక సంగతి. అలాగే ఆయన పాడిన దాంట్లో మేల్ వాయిస్ పని పని
ప మ గ మ గ మ ని ప
అని ఒక చిన్న వేరియేషన్ పాడారు. తర్వాత మేల్ వాయిస్లోనే అంటే ముందు చిత్రగారు పాడేస్తారు ఒక లైన్, ఇదే లైన్, ఈయన పాడినప్పుడు చిన్న సంగతి పాడారు.
ని మ ని మ ని స స ని ద ని ద ప.
ఇంకోటి ఆఖరిలో చిత్రగారు పాడినటువంటి ఆఖరి లైన్
సరి మ గ రి ని
అని ఈవిడ ఆపారు. ఫస్ట్ టైము ఫస్ట్ చరణంలో సరిని అని మేల్ వాయిస్లో వస్తుంది, అంతే. ఇక ఆఖరి చరణంలో మళ్ళీ రెండు ఉన్నాయి వేరియేషన్స్. చిత్రగారు పాడింది ఏంటంటే
గ మ ప ద ని స ప
అన్నారు పసనీస,
న ని న న న
మేల్ వాయిస్లో ఇదొక వేరియేషన్
రి మ గ రి స.
అని పాడారు, భలే ఉంది ఆ వేరియేషన్. ఓకే, సో అయిపోయినట్టే ఈ రెండో భాగం. కార్డ్స్ ప్రత్యేకంగా చెప్పడానికి ఏం లేదు, ఎక్కడైతే ఉన్నాయో పాటలో వినిపించాయి చాలా స్పష్టంగా అవి చెప్పేశాను. D minor, A, A seventh, అలా కాకుండా సి ఒకటి వస్తుంది, అలాగే ఎఫ్ మేజర్, జీ మైనర్, అలాగే ఈ డిమినిష్డ్, that's all, అంతే. చివరిలో వాయించే ప్రయత్నం చేయడానికి ఇవాళ ఎక్కువ సమయం లేదు ఏమనుకోకండి. కొన్ని ముఖ్యమైన విషయాలు ఎప్పుడు చెప్తుంటానో అవి చెప్పేస్తాను, చెప్పేసి ముగించేస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేశారు కాబట్టి ఆ వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను.
అలాగే ఈ ఛానల్లో ఇందాక జాయిన్ అవ్వడం గురించి చెప్పాను. జాయిన్ అవ్వడంలో ఐఫోన్ ద్వారా కానీ లేదా మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సమస్యలు వచ్చినట్టు చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఆండ్రాయిడ్లో కూడా చిన్న సమస్యలు ఉన్నాయంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీకు మా వాళ్ళు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం. We are helpless, please don't mind, we are sorry. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్నీ పాట గురించి, మ్యూజిక్ గురించి ఉంటాయి కాబట్టి అవి ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. ఓకేనా? తర్వాత ఎస్ అన్నీ చెప్పేశాను. ఓకే, సో ఈ పాట మరి పూర్తిగా చివరిలో వాయించడానికి అయితే సమయం దొరకలేదు, ఏమనుకోవద్దు. ఏదైతేనే ఈ పాట నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం ఆ వర్గంలో, అందువల్ల తరువాత వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. మణిశర్మ గారి keeravaani రాగంలో అద్భుత సృష్టి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.